truthnews కి స్వాగతం. పెందుర్తి నియోజకవర్గం పెందుర్తి మండలం వాలిమెరక జూతాడ పంచాయతీ దువ్వపాలెం గ్రామంలో శ్రీ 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 మరలమాంబ అమ్మవారి పండగ మహోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన క్రికెట్ టోర్నమెంట్ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. క్రికెట్ ఆటగాళ్లకు షేక్ హ్యాండ్ ఇచ్చి బెస్ట్ విషెస్ అందజేశారు. మన అందరి ప్రియతమ నాయకులు, ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పంచకర్ల రమేష్ బాబు, వీరితో పాటు జనసేన పార్టీ సీనియర్ నాయకులు ముక్కా శ్రీనివాసరావు మరియు పెందుర్తి మండల జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు వీర మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అడుగు అలా చేసుకోవడం. కెప్టెన్ ఎవరు?
బ్రదర్, ఒక సైడ్కి ఉండండి అలాగా. ప్లేయర్స్ అందరూ అలాగా లైన్.
ఇంకో టీం ఎవరు? స్థానికుడిది. ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ ఆడుతుంటే ఎవరి పిచ్ మీద ఎవరు స్థానికంగా ఆడితే వాళ్ళ బలం ఉంటుంది, స్థానిక బలం. మీకు ఆ స్థానిక బలం ఏమైనా ఉందా? All the best. All the best. All the best. All the best Ganesh. All the best. All the best నాన్న. All the best. Start చేసుకోండి, స్టార్ట్ చేసుకోండి. All the best.
ఏమన్నా తప్పేమన్నా బాలేసు.
భూపాలంలో మరలమాంబ తల్లి పండుగ సందర్భంగా దేవుడు బాలాజీ ఆధ్వర్యంలో గ్రామ పెద్దల సహకారంతో వారిద్దరు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ క్రికెట్ టోర్నమెంటు ఈ చుట్టుపక్కల మండలాల్లో 36 టీములను సెలెక్ట్ చేసి 15 రోజుల పాటు నిర్వర్తిస్తున్నందుకు యువతను ఉత్సాహపరచాలనే కార్యక్రమంతో జనసేన నాయకులు దేవుడు బాలాజీ తీసుకునే నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తూ, మరి 36 టీములు 15 రోజులు అంటే అది సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే కొంత క్రికెట్ పరిజ్ఞానం ఉంది కాబట్టి 15 రోజులు కూడా వీళ్ళకి అన్ని ఏర్పాట్లు చూసుకుంటూ నిర్వర్తించడం అనేది ఆర్థికంగా కూడా చాలా భారంతో కూడుకున్న పని అయినప్పటికీ కూడా బాలాజీ దేవుడు ముందుకొచ్చి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఆ అమ్మవారి ఆశీస్సులు ఈ దూపాలెం ప్రజలకి, నియోజకవర్గ ప్రజలకి ఉండాలి అని, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వీరందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పి, ఈ కార్యక్రమం దిగ్విజయంగా 15 రోజులు ఏ అడ్డంకులు లేకుండా పూర్తి అవ్వాలి అమ్మవారి ఆశీస్సులతో ఊరికి కానీ జనసేన నాయకులుగా వీళ్ళకి కానీ మంచి పేరు రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి దేవుణ్ణి బాలాజీని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఏ చిన్న ఇగోలు పోకుండా ప్లేయర్స్ అనేసరికి కొంత ఇబ్బందులు ఉంటాయి, కొద్ది పెద్దవాళ్ళని కొద్ది స్టాండ్ బై పెట్టి ఏ విధమైన గొడవలు లేకుండా పీస్ఫుల్గా చేయించాలి అని, తద్వారా జనసేన పార్టీ బ్రహ్మాండంగా చేసింది అనే పేరు కూడా పార్టీకి మీకు రావాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తూ, అమ్మవారి పండుగ కూడా ఆ రోజు వస్తాను అని చెప్పి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు.